మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. టమాటా కోడిగుడ్డు కూర చేశాను, చిన్న వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఇంతకుముందు టమాటా కూర చేసామంటే ముక్కలు చక్కగా మెత్తగా ఉడికేది, కూర బాగుండేది. ఇప్పుడు వచ్చే టమాటాలు ఎక్కువగా మెత్తగా ఉడకట్లేదు కదా. ఈ టమాటా కూర కోసం మూడు టమాటాలు ఏమో మిక్సీ పట్టేశాను, రెండు టమాటాలు ఏమో సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేశాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టి పెంకు తీసిన కోడిగుడ్లని ఈ ఆయిల్లో వేసి వేయించి వేరే ప్లేట్లోకి తీసుకున్నాను.
ఇక అదే నూనెలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాను. పచ్చిమిర్చితో పాటు సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు కూడా వేసి కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లి ముక్కలు వేగటం కోసమని కొద్దిగా ఉప్పు వేసి రెండు నిమిషాలు ఉల్లి ముక్కలు వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు సన్నగా తరిగాను కదా, అవి కూడా వేసాను. వేస్తే అచ్చం టమాటా పేస్టే వేయొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు.
టమాటా కూర అంటే అక్కడక్కడ అన్నం ముద్దలో ఉడికిన టమాటా ముక్క వస్తేనే కదా టేస్ట్, అందుకనే ఒక రెండు టమాటా ముక్కలు కట్ చేసి వేసాను. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత వేసి వేయనట్టు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయిన తర్వాత కూరకు సరిపడేంత కారం, రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి ఒక నిమిషం వేయించి మిక్సీ పట్టేసిన టమాటా పేస్ట్ కూడా వేసేస్తాను. ఇలా టమాటాలు మిక్సీ పట్టి వేయటం వల్ల కూర గ్రేవీ బాగుంటుంది, అలాగే మనకి టమాటాలు ఉడకలేదు అన్న బాధ కూడా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసేసి ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేసి మూత పెట్టేసి
ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చి కొత్తిమీర వేసేస్తే కోడిగుడ్డు టమాటా రెడీ అయినట్టే. ఇంతకుముందు మీరు చేసుకోకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, టమాటా ఉడకదన్న ఆలోచన ఉండదు.